Vision glory. God bless you. దేవునికి స్తోత్రం. మళ్ళీ వచ్చే నెల నేను రానాయ, అందుకనే ఈ బాధ. హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల కోసం రాబాకండి అమ్మా. హల్లెలూయా. మనిషినై పుట్టాను ఈ పాప జగతిలో, నేను జీవిస్తున్నాను ఈ సుఖం లేని లోకంలో. నా ఆశయే నిరాశలై, నాకు అందరు శత్రులేగా, నా శత్రువే నాకు మిత్రువై, అతుకు గతుకు బ్రతుకులాట ఈ పాట, నీ బ్రతుకుతూ ఉన్నాను యేసయ్య బ్రతుకులో, అతుకు గతుకు బ్రతుకులాట ఈ పాట, నీ బ్రతుకుతూ ఉన్నాను యేసయ్య బ్రతుకులో. మనిషినై పుట్టాను ఈ పాప జగతిలో, నేను జీవిస్తున్నాను ఈ సుఖం లేని లోకంలో. మీ అందరు పుట్టారు, ఒక అర్థం ఉంది. నేను పుట్టాను, అందరు శత్రువులే నాకు. హల్లెలూయా చెప్పండి. ఈ శత్రువుల దెబ్బకి మరి ఎక్కడ పారే ఎక్కడ పారగొడతాడు దేవుడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కాబట్టి అందరూ యేసు ప్రభుని ధ్యానించండి, చేతులు ఎత్తండి, ఆరాధన చేయండి, ఆయనను ఘనపరచండి, వాక్యాన్ని నమ్మండి. వాక్యం ఉంటేనే ప్రవచనాలు వస్తాయి. దేవుడు బయలుపరుస్తాడు ఏదైనా కూడా. వాక్యం ఉండాలి. టయానికి రండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అదే బచ్చే ఎవరు మేరీ ఇల్లు ఇస్తానంటున్నాడు దేవుడు. ఎవరు ఆ పాత ఇళ్ళ దగ్గర నుంచి వచ్చారంట వాళ్ళు. ఏది వచ్చే అరే బాగుంది రీజన్ వెళ్ళి వరిషదరే. హల్లెలూయా చెప్పండి. అరే మీకు ఇల్లు కా ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తానంటున్నాడు, కానీ మరి రక్షణలోనికి రావడానికి సిద్ధం లేదా ఏంటి? హల్లెలూయా చెప్పండి. రక్షణలోకి వస్తే మంచిదమ్మా. హల్లెలూయా. మాకు ఇప్పుడు అది నెట్ ఆగిపోయింది. నెట్ అదంతా స్పాన్సర్ పాపం ఒక ఐదు ఆరేళ్ళ నుంచి పాపోళ్ళు ఏడెనిమిదేళ్ళు ఎప్పుడు గుర్తులేదు, కానీ మాకు సహాయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అది వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడానికి జవాబు రాల. వాళ్ళు ఫోన్లు వాళ్ళ దగ్గరికి పాపం మేము మళ్ళీ మీ నెట్ అయిపోయింది కదండి మళ్ళీ మీకు ఇస్తామని ఆ బాబు గారు ఆ పాప గారు ఫోన్ చేస్తా అంటే ప్రార్థన చేస్తుంటే జవాబు రాల. జవాబు రాకపోతే నీ పావల కూడా నాకొద్దు, అసలు నీ పైస కూడా నాకొద్దు. హల్లెలూయా చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి నీవు దేవునికి మొదటి కానుకవ్వు. నీవు కానుకైతే చాలు. దేవుడి పని నీతో ఎంతవరకు ఎలా చేయించుకోవాలో అలా చేసుకుంటుంటే నీకు ఆశీర్వాదం వస్తుంటది. అంటే ఆశీర్వాదం కొరకై ప్రభు సన్నిధిలో మీరు కానుకవ్వాలి. హల్లెలూయా. యేసు ప్రభు మన కోసం ఏమైపోయారు? కానుక అయిపోయారు. ఆమేన్. ఆయన కానుక ఏం కానిచ్చాడు మనకి? ప్రాణాన్ని పెట్టారు. మనకి ప్రాణాన్ని ఆయనేమో ప్రాణాన్ని తండ్రి చేతికి అప్పగించుకొని మన ముందు ఈ భూలోకంలో చెప్పిన మాట నెరవేర్చుకొని వెళ్ళారు. హల్లెలూయా. కానీ యేసయ్య వెళ్ళిపోయి తిరిగి మనకి ఆదరణకర్త అయిన ఆత్మను మన మధ్యలో ఉంచి ప్రభు యొక్క కార్యం చేశారు. కాబట్టి ఎంత బాధ్యతలో కూర్చున్నా దేవుని రాకడ కొరకు ఎత్తబడాలి మనం. ఆమేన్, ఆమేన్. ఎత్తబడాలంట. ఎత్తబడతావా, విడువబడతావా? నేడు రేపో యేసయ్యా రాబోచున్నాడు, నిన్ను నన్ను ఆయనతో తీసుకుపోతాడు. నేడో రేపో యేసయ్యా రాబోచున్నాడు, నిన్ను నన్ను ఆయనతో తీసుకుపోతాడు. ఎత్తబడెదవా నీవు విడువబడెదవా, ఎత్తబడెదవా నీవు విడువబడెదవా? నేడో రేపో యేసయ్యా రాబోచున్నాడు, నిన్ను నన్ను ఆయనతో తీసుకుపోతాడు. బూరధ్వని నీకు తోడు వినబడుచూ ఉన్నది, మేఘముపై ఆయనతో కొనిపోబడెదవు. నీ జరే జరే బాబా బాబా సబల బర.
బూరధ్వని నీకు తోడు వినబడుతూ ఉన్నది, మేఘముపై ఆయనతో కొనిపోబడెదవు. ప్రధాన దూత శబ్దముతో ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో
ఆర్భాటముతో ప్రభువు రానయ్యున్నాడు, కొనిపోనున్నాడు. ప్రభువు రానయ్యున్నాడు, కొనిపోనున్నాడు. నేడో రేపో యేసయ్యా రాబోతున్నాడు, నిన్ను నన్ను ఆయనతో తీసుకుపోతాడు. బుద్ధిగల కన్యల వలె సిద్ధపడుమా, సిద్ధులలో నూనెను కరగనీయకుమా. యేసయ్యా.
బుద్ధిగల కన్యల వలె సిద్ధపడుమా, సిద్ధలలో నూనెను కరగనీయకుమా.
పెండ్లి కుమారుని రాకడ వచ్చి ఉన్నది, పెండ్లి కుమారుని రాకడ వచ్చి ఉన్నది. కండ్లకు కట్టినట్లు కనబడుతూ ఉన్నది, కండ్లకు కట్టినట్లు కనబడుతూ ఉన్నది. నేడో రేపో యేసయ్య రాబోచున్నాడు.
కొడదాం గట్టిగా.
ఆయనతో తీసుకుపోతాడు.
పరిశుద్ధాత్మ వస్తే శక్తి వచ్చింది నీకు.
నేడో రేపో యేసయ్యా రాబోతున్నాడు.
పరిశుద్ధాత్మను సంపాదించుకొని వెళ్ళండి.
నిన్ను నన్ను
ఆయనతో తీసుకుపోతాడు.
చెట్టు వేరున గొడ్డలుంచబడినది, మంచి ఫలము ఫలింపని ప్రతి
ఉంచబడినది మంచి చెట్టు ఫలమించని ప్రతి చెట్టును చెట్టు వేరు నా గొడ్డలుంచబడినది. మంచి చెట్టు నుంచి ప్రతి చెట్టును నరికి అగ్నిలో వేయును ప్రభువు, నరికి అగ్నిలో వేయును ప్రభువు.
ఫలము ఫలింపని మనసు మార్చుకో, నీ నడక నేర్చుకో.
నీ నడక నేర్చుకో, గ్లోరీ. మనసు మార్చుకో, నీ నడక నేర్చుకో, గ్లోరీ. నేడో రేపో యేసయ్యా రాబోతున్నాడు, నిన్ను నన్ను ఆయనతో తీసుకుపోతాడు. నేడో రేపో యేసయ్యా రాబోతున్నాడు,
నేడో రేపో రాబోతున్నాడు, నిన్ను నన్ను ఆయనతో తీసుకుపోతాడు.
ఆయనతో తీసుకుపోతాడు. గ్లోరీ. ఎత్తబడెదవా నీవు,
విడువబడెదవా,
ఎత్తబడెదవా నీవు, విడువబడెదవా. నేడు రేపు యేసయ్యా రాబోతున్నాడు,
నిన్ను నన్ను ఆయనతో
ఆయనతో తీసుకుపోతాడు. ఎంతమంది యేసు ప్రభు వస్తే తీసుకుపోయే స్థితిలో ఉన్నారు? చేతులు ఎత్తండి. యేసు ప్రభు వస్తే ఇప్పుడు రాడు. లేఖనాలు చాలా నెరవేరాలి. కాతే ఆగమనం కోసము సూచనలు కనిపిస్తా ఉన్నాయి, స్టార్ట్ అయినాయి కాబట్టి వస్తూ ఉంటాయి. ఆగేది ఇప్పుడు. హల్లెలూయా. అందుకే ఆయన అన్నాడు, నేను దొంగ వలె ఎట్టొస్తానన్నారు. ఏసయ్య ఎట్లా వస్తారంట? దొంగ వలె వస్తారు. ఏంటి యేసు ప్రభు ఏంటి, దొంగ ఏంటి? నీ ఇంటికి దొంగ ఎప్పుడు వస్తాడో తెలియదు కాటని ఆ రీతిగా నేను వస్తానమ్మా అంటున్నాడు. కాబట్టి సంబరాలు చేయమంది, మరి యేసు వస్తాడన్నాడట. యేసు వచ్చిన సంబరాలు చేయండి, అది నేను కోరుకునేది. హల్లెలూయా చెప్పు. ఏం సంబరాలు చేస్తావు? బట్టల పంచు, ఏ సంబరం ఉండాలి. ఆమేన్. ఏమైనా దుప్పట్లు ఇక బహుమానాలు ఇస్తూ ఉంటారు కదండి. సెమీ క్రిస్మస్లు చేసుకుంటూ భోజనాలు పంచుకుంటూ అన్నీ నీకు ఆశీర్వాదాలు కొరకై నిన్ను ఏ రీతిగా దేవుడు నీవు ఏర్పాటు చేయబడి ఉన్నావో పరిశుద్ధతలో ఉండి చెయ్యి. అలా చేస్తే కానీ స్వస్థత వచ్చిందంట. ఎవరు? ప్రసాద్ గారికి. హల్లెలూయా. ప్రసాద్ గారు దేవునిలో ఉండాలంట. ఇందాక ప్రార్థన చేస్తుంటే నువ్వేంటి అట్లా పోరాడతావు? అలా రాజేష్ కోసం కూడా ప్రేయర్ చేస్తున్నా. వాళ్ళు ఏమనుకుంటారా, నేను రాను, అసలు నేనే నీ దగ్గరికి వచ్చే స్థితి లేదు, నువ్వు సరిగా లేవు, నీ కాడికి వచ్చి ఏమి ఎన్ని వస్తాయి, మీరైతే పోతే పోయినాయి అవి నీకు కనబడవుగా.
పైపేసి ఏమంటారంటే మీరు ఇంకా పాపం ఎజ్రా ఏం చేశాడు? అన్ని స్త్రీలను ప్రేమ చేసుకున్నాడు. ఆ మోకాళ్ళు పై వస్త్రం చించుకొని వేసుకున్న అంగి చించుకొని మోకాళ్ళ మీద వేసి ప్రార్థన చేశాడంట. మీరైతే ఏమంటారు? ఏమయ్యా మీరైతే ఏమంటారు? పేడగొట్టే బాబు ఏమంటారు? మీరైతే ఏమంటారు? ఈ అక్కకి పట్టింది దయ్యము, ఆమెంది బట్టాలు చించుకొని ఆడేసుకొని ఏడుస్తుందంట. అవును, నువ్వు మారు మనసు పొందిన దాకా నాకు నష్టమే, నాకు ఏడుపే. అలా చెప్పు. నువ్వు మారు సర్వ సమయశాల నిన్ను ప్రార్థన చేస్తా తెల్లవారుజాము నాలుగింటి నుంచి ఆయన గారి కోసం ప్రార్థన చేయ అంటున్నాడు.
స్తోత్రం.
ఆయన ఆయన నిద్రపోతున్నాడు కదా ప్రభువా, ఇప్పుడు అసలు ఏం ప్రార్థన చేస్తే ఏమనుకుంటారు? ఇప్పుడే నేను సిక్కని పరిస్థితి లేపారు, ప్రభు లేపారు. వాళ్ళు ప్రభు వాడుకున్నారు నాతో, నాకు అన్ని సహాయం చేయడానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఏం జరిగింది? ఎందుకు అనుకుని ఫోన్ తీయడేమో భయపడతాడేమో ముందు పాపం. ఫోన్ తీయకుండా ఎప్పుడు ఉండరు, ఏ టైం చేసినా భార్య భర్తలు తీస్తారు. హల్లెలూయా.
స్తోత్రం.
ఇంకా.